నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్ ఎడీనియమ్స్ గురించి అండి. ఎడీనియమ్స్లో ఫ్లవరింగ్ బాగా రావాలంటే ఏం చేయాలో చెప్తాను. ఇవాళ మొత్తం నా దగ్గర ఉన్న మొక్కలన్నీ ప్రూన్ చేసుకున్నాను. ప్రూన్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి అన్నది వీడియో. మొక్కలకి ఫ్లవరింగ్ ఉన్నా లేదంటే కొన్ని కొన్ని బడ్స్ ఉన్నా ప్రూన్ చేసుకోండి, ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. సో ఈరోజు మొత్తం కంప్లీట్గా అన్నీ ప్రూన్ చేశాను. ఇవి గ్రాఫ్టెడ్ ఎడీనియమ్స్, గ్రాఫ్టెడ్ కూడా చేశాను. కానీ కింద వరకు మనకు ఎక్కడైతే గ్రాఫ్టింగ్ చేస్తుంటారో ఆ లెవెల్కి రాకూడదు, పైన టిప్ మాత్రమే కట్ చేసుకోవాలి. స్టెమ్ కటింగ్స్తో పెట్టుకున్న ఎడీనియమ్స్కి కూడా కట్ చేశాను. అలాగే సీడ్స్తో పెంచుకున్న ఎడీనియమ్స్ కూడా కట్ చేశాను. గ్రాఫ్టెడ్ ఎడీనియమ్స్ కట్ చేసుకునేటప్పుడు మనము ఎక్కడైతే గ్రాఫ్ట్ చేసి ఉంటామో దాని కింద కట్ చేయకూడదు. ఓన్లీ ఆ టిప్ పార్ట్ కట్ చేసామంటే మళ్ళీ ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడ మీరు చూస్తే ఇవి సీడ్స్తో పెంచుకున్న ఎడీనియమ్స్. దాని కాడెక్స్ చూస్తే మనకు తెలుస్తుంది. చిన్న మొక్కలు కాబట్టి ఒక 1 ఇంచ్ 2 ఇంచ్ అంత కట్ చేస్తున్నాను. అదే పెద్ద పెద్ద మొక్కలు అనుకోండి 1 ఫీట్ 2 ఫీట్ అంత స్టెమ్ కటింగ్స్ కూడా తీసేయచ్చు. అవి తీసి మళ్ళీ రీపాట్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొమ్మలు ఏవైతే పెద్దగా ఉన్నాయో అవి మళ్ళీ శాండ్లో పెట్టుకున్నానండి. సో ఇలా కట్ చేసుకొని మొత్తం సాయిల్ అంతా లూజ్ చేసుకొని కొన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చాను. మొక్కలన్నిటికీ ఎక్కువగా ఇవాళ ఆనియన్ పీల్స్, బనానా పీల్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పైన మల్చింగ్ లాగా వేసానండి. సమ్మర్ వస్తుంది కదా, మనకు మల్చింగ్ లాగా యూజ్ అవుతుంది. అట్ the same time మొక్కలకి ఫర్టిలైజర్. సో ఇప్పుడు ప్రూన్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ మంత్ అనేది ఫ్లవరింగ్ ఫుల్గా స్టార్ట్ అవుతుంది మనకి అన్ని మొక్కలకి. మీరు చూస్తే ఇవన్నీ టెర్రస్ మీద ఉన్న ఎడీనియమ్స్. ఇవి సీడ్స్తో పెంచుకున్న మొక్కలు. ఇవి గ్రాఫ్టింగ్ కోసమని పెంచాను. సో ఇవి మనం డైరెక్ట్గా ఇలా వదిలేసామనుకోండి సింగిల్ పెటల్ ఫ్లవర్స్ వస్తాయి. వీటికి మనం కావలసిన కలర్, ఇప్పుడు ముద్ద పువ్వులు ఉంటాయి కదా, వాటి చిన్న స్టెమ్ కటింగ్ తీసుకుని వీటికి గ్రాఫ్టింగ్ చేసుకున్నామంటే ముద్ద పువ్వులు వస్తాయి. ఇలా నేను మల్చింగ్ లాగా ఆనియన్ పీల్స్, బనానా పీల్స్ వేశాను. సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి ఎండకి మల్చింగ్ లాగా యూజ్ అవుతుంది. అట్ the same time ఇది ఒక ఫర్టిలైజర్, స్లోగా దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ సాయిల్లో కలుస్తూ ఉంటాయి. అదే కాకుండా కొంచెం బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ కూడా ఇచ్చానండి. ఇక్కడ మీరు చూస్తే ఏ పాట్లో చూసినా సెలోన్ బచ్చలి ప్లాంట్స్ వచ్చాయి. వాటికి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి, చాలా అందంగా ఉంటాయి.
ఈ విధంగా అన్ని మొక్కలకి ప్రూన్ చేసుకొని ఫర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, చాలా విపరీతంగా ఫ్లవర్స్ వస్తాయి. ఇయర్కి 2 టైమ్స్ ప్రూన్ చేసుకోవచ్చండి. ఒకటి వచ్చేసి ఫిబ్రవరి మార్చ్లో, ఇంకోటి నవంబర్లో. అలా ఇయర్కి 2 టైమ్స్ చేసామంటే సరిపోతుంది. సో ఇప్పుడు ప్రూన్ చేశాను కదా, నెక్స్ట్ మంత్ బ్లూమింగ్ అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మా బాబు కొన్ని మొక్కలు ప్రూన్ చేస్తున్నాడండి. సో ప్రూన్ చేసిన తర్వాత గ్రాఫ్టింగ్ కూడా చేస్తాడంట. వాళ్ళకి సైన్స్లో వచ్చిందంట ఎలా గ్రాఫ్ట్ చేయాలి అన్నది. ఎగ్జామ్స్ తర్వాత నేను ట్రై చేస్తా మమ్మీ అంటే ఓకే అన్న. చూద్దాం వాడు గ్రాఫ్ట్ చేసిన మొక్కలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో. గ్రాఫ్టింగ్ కోసమని అమెజాన్లో గ్రాఫ్టింగ్ టేప్ కూడా తెప్పించాను. సో నెక్స్ట్ వీడియోస్లో మీకు గ్రాఫ్టింగ్ చేసేటప్పుడు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అన్నది.